ఇప్పటికే భారతీయ జనతా పార్టీ మీద తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు తమ్ముళ్ళు చాలా గుర్రుగా ఉన్నారు. దానికి తోడు మేనిఫెస్టో విడుదల అనేది నరేంద్ర మోడీ చేతుల మీద జరుగుద్ది. నరేంద్ర మోడీ రేపొద్దున ఈ నెలలో అంటే ఆల్రెడీ ఏప్రిల్లోనే వస్తారు, ఆయన పర్యటనలు ఉంటాయనుకుంటే వాయిదాల మీద వాయిదాలు పడుతూ వచ్చింది. మే నెల వరకు కూడా వెళ్ళిపోయింది. ఇంకెంతో లేదు, ఎన్నికలు కూడా మే పదమూడో తేదీన సరిగ్గా పది రోజుల్లో ప్రచారం కూడా పూర్తయిపోతుంది. ఈ పది రోజుల్లో ఒకటి రెండు తేదీల్లో వస్తారని అనుకుంటే ఆయన పర్యటన వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు ఏడు ఎనిమిది తేదీలు అంటున్నారు. ఇంకా తర్వాత అది కూడా వాయిదా పడితే ఇంకా పదకొండో తేదీనికి లాస్ట్ రోజు పదో తేదీన వచ్చి ప్రచారం చేస్తారా లేదనేది అయితే క్లారిటీ లేదు. కాకపోతే ఎందుకు బీజేపీ మీద గురుగా ఉన్నారంటే వెంపర్లాడి వెంపర్లాడి పొత్తు పెట్టుకున్నా సరే భారతీయ జనతా పార్టీ ఏ విషయంలోనూ తమకి కలిసి రావట్లేదు. కనీసం మేనిఫెస్టో విషయంలో కూడా టీడీపీ Janasena రూపొందించిన మేనిఫెస్టోకి తమ సహకారం అందించలేదని ఇప్పటికే గురుగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ సైలెంట్గా ఉంది, సైలెంట్గా తన పని తాను చేసుకెళ్ళిపోతుంది. ఎందుకంటే కూటమి తరపున మేనిఫెస్టో ప్రధాని మోడీ చేతుల మీద ఆవిష్కరిద్దామని చాలా ప్రయత్నాలే చేశారు. కాకపోతే వరుసగా వాయిదాలు పడుతూ రావడం, Chandrababu Pawan మాత్రమే ఆ మేనిఫెస్టో విడుదల చేయడం, మొత్తాన్ని చూస్తే బీజేపీ ఏపీ విషయంలో సంచలన నిర్ణయాలు తీసుకుంటుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కూటమిలో ఐక్యత ఉందా లేదంటే ఐక్యత కనిపించట్లేదు బీజేపీ నుంచి, అంటీ ముట్టనట్టే వ్యవహరిస్తుంది అనేది. కేవలం పురంధేశ్వరి గారి గురించో లేదంటే సీఎం రమేష్ గురించో సుజనా చౌదరి గారి గురించో కూటమి పెట్టుకుంటాను అన్నట్టుగా ఉంది తప్ప వేరే ఏమీ లేదు అనేది చాలామంది విశ్లేషకులు సైతం సైతం చెప్తున్నమాట. ఇదే ఈ అంశంలోనే తెలుగు తమ్ముళ్ళు చాలా గుర్రుగా ఉన్నారంట. బీజేపీ అభ్యర్థులు బరిలోకి దిగిన చోట టీడీపీ నుంచి సపోర్ట్ వస్తుందో లేదో అనేది ఇప్పుడు చాలా కీలకం.